ఉడగొట్టినాక తీసుకుందాం.
ఏం చేస్తా అన్నారు మీరు? ఏం చేస్తా అన్నారు?
దీనికి ఇది వింటాయి అనమాట. ఉడకబెట్టాలంటే ఇట్లాంటివి తీసేయాలి పుల్లలు.
అవి పీకేయాలా?
ఈ ఇది
తినేటప్పుడు పుల్లలు పుల్లలు వస్తాయి.
ఆ?
పీకేస్తే ఉడకనీకే బాగుంటుంది.
అట్లా పీకేయాలా?
కడిగి దీంట్లో బంప్ వస్తుంది, దీనికి బంప్ ఉంటుంది, ఆ బంప్ అంతా పోతుంది.
ఆహా.
ఫ్రెష్ కాబట్టి. అమ్మేటివి అయితే నీళ్ళు కొట్టి కొట్టి అవి ఏముండవు దాంట్లోకి, దీనికి బంపు పోయి ఉంటుంది, నల్లగా ఇట్లా బంప్ ఉంటుంది దీనిలో పైన.
ఏముండవు. ఆ. ఆహా.
అవి వాటర్లో కడిగి మళ్ళీ నీళ్ళల్లో వేసి కుక్కర్లో.
అవే లెక్క తెంచుదాము. మళ్ళీ వాళ్ళు ఏడ తెంచుకుంటారు.
అలా అయిన తర్వాత ఇవన్నీ ఒలుచుకున్నాక ఒక కుక్కర్ అయితే తీసేసుకోండి. బాగా కడుక్కోండి, ఎందుకంటే ఇప్పుడు అన్ని దానిలలో మనం కెమికల్స్ మందు కొడుతున్నాం కాబట్టి కొంచెం నీట్గా కడుక్కోండి. వాష్ చేసినాక కల్లుప్పు బాగా వేసుకోండి, ఎంత తగినంత వేసుకోండి. ఉప్పు అయితే బాగుండాలి. అంతే, విజిల్స్ త్రీ విజిల్స్ రానియండి, it's ready.